ఎర్రజెండాను చూస్తే బీజేపీ భయపడుతోందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు విమర్శించారు. భూమి భుక్తి కోసం పోరాటం చేస్తున్న మావోయిస్టులను చంపడం ఆపివేయాలని తెలిపారు. ఆపరేషన్ కగార్ ఆపకపోతే హిట్లర్కు పట్టిన గతే బీజేపీ పాలకులకు పడుతుందని హెచ్చరించారు. మావోయిస్టులు అరణ్యం వీడి తమతో కలిసి రావాలని పిలుపునిచ్చారు. వామపక్షవాదులంతా ఒక్కతాటిపైకొస్తే బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఎదుగుతామని కూనంనేని చెప్పారు.
కేంద్ర ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నాం, స్ట్రాంగ్ హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఈ విధమైనటువంటి అరాచకాలకు పాల్పడితే ఆనాడు హిట్లరు బంకర్లో దాక్కున్న ఎలా మసైపోయాడో ఆ గతి మీకు పడుతుంది. ఒక మావోయిస్టుల మీద కాదు, మీరు మావోయిస్టులను చంపడం ద్వారా ప్రశ్నించే వాడిని చంపాలనే ఆలోచన మీది. వరవరరావుని లోపల పెడతారు, సాయిబాబుని లోపల పెడతారు, కుంటి వాడిని, నడవలేని వాళ్ళని, తొంభై ఏళ్ల ముసలి వాళ్ళని లోపల పెడతారు. ప్రశ్నించేటువంటి వాళ్ళందరినీ అర్బన్ నక్సలైట్ ముద్ర వేస్తున్నారు. అర్బన్ అంటే ప్రశ్న అంటే మీకు భయం, ఎర్రజెండా అంటే మీకు భయం, ఎర్రజెండా కప్పుకునేవాడంటే భయం, ఎర్రజెండా కప్పుకుని మరణించిన శవాన్ని చూస్తే కూడా మీకు భయం, ఎర్రజెండా కప్పుకున్న శవాన్ని చూస్తే కూడా మీకు భయం. అందువలన వాళ్ళు తక్షణం ప్రజాస్వామిక పద్ధతుల్లో రావాలని వాళ్ళకి వార్నింగ్ ఇద్దాం.